అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి ఏడు శనివారాల వ్రతంలో ఇది ఏడో వారం పూజ అండి. పొద్దున్నే బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి ఇలా మొత్తం బయటంతా కడుక్కొని చక్కగా లోపల కూడా శుద్ధి చేసుకొని గడపలు పూజించుకున్నానండి. ఇలాగా ఇలా కొద్దిగా షూట్ చేశాను. పొద్దున మార్నింగ్ ఎవరు చేయరు కదండి లేచి, నేనే చేసుకున్నాను. ఈ కాస్తంత నేను షూట్ చేసుకున్నాను. ముగ్గులు వేసుకొని ఇలా చక్కగా రోజు నేను ఇలా రెండు కప్పులలో ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులు పెట్టి ఇలా తమలపాకులు పెట్టి పువ్వులు పెట్టేస్తానండి. తమలపాకులు లేని రోజు కూడా పూలు పెట్టేస్తాను నేను. ఆ బౌల్లో పెట్టేసి అలా చక్కగా ఒక ఎర్ర పువ్వు అన్నా, పసుపు పువ్వు అయినా, తెలుపు పువ్వు అయినా పెడతానండి నేను. అలాగా ఒక మూడు నాలుగేళ్ల నుంచి నేను అలా పెట్టుకుంటున్నాను. ఒక ఆంటీ వాళ్ళ ఇంట్లో చూశానండి, ప్రతిరోజు తను ఇలాగా ఇంటికి దిష్టి ఉంటే పోతుందమ్మా, ఇలా పెట్టుకోవాలి ఎర్ర పువ్వు అని చెప్పేదండి. తను చెప్పినట్టే నేను కూడా ఇంకా అప్పటి నుంచి పెట్టడం మొదలుపెట్టాను. ఈ నాలుగైదు సంవత్సరాలుగా నేను ఇలా ఈ బౌల్స్లోనే పెడుతున్నానండి. ప్రతిరోజు కూడా ఇలా ఆ టైంకి ఈ చిన్న ముగ్గు వేసుకుంటే చాలనుకుంటానండి. అందులో కుదిరినంత వరకు రంగోలి వేసుకుంటానండి. పసుపు కుంకుమ వేసుకొని కొంచెం అంత రంగోలి వేసానండి. ఈరోజు కుదిరింది కాబట్టి టైం ఉంది అని చెప్పి ఇలా చక్కగా అలంకరించుకున్నానండి. ఇంటి ముందు బ్రహ్మముహూర్తంలో ఇలా మంచిగా అలంకరించుకుంటే ఆ లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన ఇల్లండి మనది. ఏదేమైనా కూడా ఇంటి ముందు ముగ్గును చూసి ఇల్లాలని చూడమంటారు. చూడండి, ఇలా ఏడు వారాల వ్రతాన్ని నేను ఎందుకు చేసుకున్నాను, ఏం మొక్కుకున్నాను, నేను నా మనసులో ఏదనుకొని ఈ పూజను మొదలుపెట్టాను. చూడండి, ఈ దేవుడి మందిరంలోనే ఎందుకు పెట్టుకున్నాను, హాల్లో పెట్టుకునేదాన్నండి. హాల్లో పెట్టుకుని నాకు ప్లేస్ లేదు పూజ గదిలో, కాబట్టి ఇక్కడ పూజా మందిరం దగ్గర ఇరుకుగా ఉంటుందని హాల్లో పెట్టుకొని ఒక నాలుగైదు వారాలు హాల్లోనే చేసుకున్నానండి. కానీ ఒక వారం వచ్చేసి, ఐదో వారం వచ్చేసి ఇక్కడ పూజా మందిరంలో పెట్టుకున్నానండి నేను హడావుడిగా. ఒకరోజు పెట్టుకుంటే నాకు చాలా మంచిగా అనిపించింది, పీస్ఫుల్గా అనిపించింది ఇక్కడ పెట్టుకుంటే. చూడండి, మనం ఈశాన్యంలో దేవుణ్ణి పెట్టుకొని పూజించుకుంటాం. అలాగే వ్రతాలు ఏదైనా ఉన్నా కూడా ఏ దిక్కులో పెట్టుకొని చేసుకోవాలో, ఎలా చేసుకోవాలో, మనకి ఇరుకున్నా కూడా కొంచెం ప్లేస్ తీసుకుని చేసుకోవాలండి. అక్కడ చేసుకుంటే మంచిది, మనకు మంచి జరుగుతుంది, మన ఇంటికి మంచి జరుగుతుంది. ప్లేస్ లేకపోతే మనము వరలక్ష్మి వ్రతాలు, పెద్ద వ్రతాలన్నీ హాల్లోనే చేసుకుంటామండి, తప్పులేదు. కానీ ఇది చిన్నదే కదా అని చెప్పి నేను ఇక్కడ పెట్టుకున్నానండి. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను ఈ వీడియో. చూడండి, ఇలా పిండి దీపాలన్నీ రెడీ చేసుకున్నాను. పీట వేసుకొని ముగ్గేసుకొని చిన్నగా వెండి పళ్ళెంలో బియ్యం పోసుకుని స్వామివారిని పెట్టి పటం పెట్టేసి చక్కగా నాకు తులసి మాల దొరికిందండి. అది ఆర్డర్ ఇచ్చి చేయించారండి మా వారు. అది దొరకట్లేదు మా ఊర్లో తులసి మాల, కాబట్టి అది ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నామండి. ఆ రోజుకి తులసి మాల మంచిగా కాగడలు పెట్టి స్వామివారిని మంచిగా అలంకరించుకున్నానండి.
ఈరోజు వచ్చేసి మనకి పౌర్ణమి అని చెప్పి నేను పొద్దున బ్రహ్మముహూర్తంలో నాకు కొద్దిగా ఈవినింగ్ పెట్టుకోవాలనిపించిందండి. పిండి దీపాలు మన దేవుడు మందిరం అంతా సాఫ్ చేశానండి. ఈరోజు పూజా మందిరం అంతా సాఫ్ చేసుకొని అవన్నీ ఉన్నవన్నీ క్లీన్ చేసుకున్నామండి. పూజ సామాన్లు అన్నీ క్లీన్ చేసుకున్నాను. దేవుడిది గదంతా మొత్తం పైనంతా మందిరం మొత్తం దులుపుకొని చక్కగా అలంకరించుకున్నానండి. వెనుక దేవుడికి కూడా పొద్దున పూజ చేసుకున్నాను. ఈవినింగ్ వచ్చేసి పిండి దీపారాధన చేశానండి. మా కులదైవానికి చేసుకొని కొబ్బరికాయ కొట్టుకొని ఆ తర్వాత ఈ పూజను స్టార్ట్ చేసుకున్నానండి. ఈవినింగ్ పౌర్ణమి కదా, మంచిది మనకు. పౌర్ణమి రోజు ఈవినింగ్ చేసుకుంటే మంచిది. మార్నింగే చేసుకుందాం అనుకున్నానండి, కానీ టైం కుదరలేదు, నాకు అంత టైం దొరకట్లేదు కాబట్టి ఇది ఈవినింగ్ పెట్టుకున్నానండి. ఈరోజు పౌర్ణమి కూడా మనకు లక్కీగా నాకు ఆ రోజు కూడా కలిసి వచ్చిందండి. ఇలా స్వామివారు నామాలు పెట్టుకొని ఆ వెండి స్వామిని నేను అక్కడ పెట్టి అలంకరించుకున్నానండి. చూడండి, నా దగ్గర వెండి వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని పెట్టుకున్నానండి చక్కగా. ఆ తర్వాత అమ్మవారిని పెట్టుకున్నాను, లక్ష్మీదేవిని పెట్టుకొని తులసీదళాలు మంచిగా అలంకరించుకున్నానండి. ఉన్నంత వరకు ఆ గణేష్ని కూడా పెట్టుకున్నానండి. ముందటికి వినాయకుడిని పెట్టుకొని, మన ప్రతి పూజకి వినాయకుడు ముందే ఉంటారు కదండి, అందుకనే వినాయకుడిని కూడా ముందు పెట్టుకున్నానండి. అలా మంచిగా నెమ్మదిగా ఈ పూజను చేసుకున్నానండి. ఎంతో ప్రశాంతంగా చేసుకున్నానండి ఈ పూజను. ఈ పూజను నేను స్టార్ట్ చేసిన తర్వాత నేను పాటించిన నియమాలు ఏంటో మీకు చెప్తానండి. నేను పొద్దంతా ఉపవాసం ఉండి ఓన్లీ నేను లిక్విడ్ మాత్రమే తీసుకుంటానండి. ఏదైనా లిక్విడ్ తీసుకుంటాను, కానీ ఏది తిననండి. నేను టిఫిన్ గట్రా అలాంటివి ఏమీ చేయనండి. అలాంటివి చేయకుండానే నియమంగా నేను పొద్దంతా బయటకు కూడా ఎటు వెళ్ళనండి. ఎటు వెళ్ళకుండా చేసుకుంటాను. వెళ్ళే వాళ్ళైతే మాత్రం వచ్చి మళ్ళీ స్నానం చేసుకుని ఈవినింగ్ చేసుకుంటారు, అలాగని కాదు. కానీ నేను కొన్ని నియమాలు అయితే దీనికి పాటించానండి. అది మంచిది, మనకు పాటిస్తే చాలా మంచిది. నియమాలు పాటించి ఈ వెంకటేశ్వర స్వామి వ్రతం చేసుకుంటే మంచిదండి. నేను నా మనసులో ఒక కోరికను అనుకొని ఈ కోరిక తీరాలని చెప్పి ఏడు వారాలు ఇలా నేను నిక్కచ్చిగా మంచిగా ఉండి మనం ఉపవాసాలు అవి ఉండి, నేను శనివారం నాడు ఉపవాసం అండి. మీరు వీలైతే ఉండొచ్చు, లేకపోతే పర్వాలేదండి. కాకపోతే ఆ రోజు మనం చేసినప్పుడు ఒక్క పొద్దుంటే మంచిదని నేను అంటాను. ఎప్పుడూ లేని వారు కూడా ఈ వ్రతం చేసుకున్న రోజు ఒక్క పొద్దు ఉండండి, మంచిది మీకు. ఒక పూట తిని ఫాస్టింగ్ ఉంటే మంచిదండి. చూడండి, ఇలా ఐదు దీపాలు పెట్టడం లేదండి, అక్కడ వేడైపోతుంది, ఎక్కువ ఎక్కువ దీపాలతో వేడైపోతుంది. రెండు దీపాలు పెట్టానండి పెద్ద కుందులలో. ఈ చిన్న వాటిలో మాత్రం ఏడు వత్తులేసి ఆ నెయ్యి దీపం అలా ప్రిపేర్ చేసుకున్నానండి. అన్ని రెండు ఒత్తులేసి ఒకటిగా చేసి మిగతా వాటిలో పెట్టానండి. ఇలా దేవుడు నామాలు హరినామాలు వేసుకొని మంచిగా ఈ పూజనైతే స్టార్ట్ చేశానండి. ఆ హరినామాలు వేస్తున్నంతసేపు, ఈ పూజ చేస్తున్నంతసేపు తిరుమలలో ఉన్నామా ఎక్కడున్నామో అన్నట్టు నా మందిరం దగ్గర ఆ తిరుమలను తలపించిందండి నా పూజ.
ఈరోజు నాకు ఈ పూజ, మీకు ఈ వీడియో నచ్చుతుందో లేదో నాకు తెలియదు కానండి, నా పూజ అయితే నాకు మనస్ఫూర్తిగా ఈ ఏడో వారం పూజనైతే ఎంత బాగా చేసుకున్నాను నేను. నాకు దేవుడు పూజా ఫలం ఇచ్చినా ఇవ్వకపోయినా నా పూజనైతే నేను బాగా చేసుకున్నాను కదా అనే తృప్తి అయితే నాకు కలిగిందండి ఈరోజు. నా పిల్లలు చూసి కూడా ఎంత అందంగా ఉన్నాడమ్మా వెంకన్న స్వామి అని అని చెప్తున్నారండి. ఇలా అలంకరించుకున్నాను మంచిగా. అంటే ప్రతి వారం మనసుతోటే అలంకరించుకుంటానండి. ఎందుకో ఈ దేవుడి గది దగ్గర పెట్టి ఈరోజు చేసుకున్న పూజకైతే నాకు ప్రత్యేకంగా అనిపించిందండి. అందుకే ఏడు వారాల వ్రతం అని అంటారండి దీన్ని. దానికి ఉండే కళే వేరు. మనం ఎలా చేసుకున్నా కూడా ఆ కళ ఆ స్వామికి ఆ టైంకి వస్తుందండి. ఆ వెంకటేశ్వర స్వామికి మన ఇంట్లో కళ వచ్చేస్తుందండి. ఎక్కడున్నా అలంకార ప్రియుడండి మన వెంకన్న స్వామి. అందుకే ఆ వెంకటేశ్వర స్వామికి మనసుతో నేను ఇలా ప్రతి వారం ఐదు వందల ఒక్క రూపాయి నా తాంబూలంతో పాటు పక్కకు పెడతానండి. ప్రతి వారం పెడతానని నేను మొక్కుకున్నానండి. అది నేను హుండీలో వేస్తానని మొక్కుకున్నాను. ఆ స్వామి నాకు ఎప్పుడు దర్శనం కల్పిస్తే అప్పుడు వెళ్ళి నేను దర్శనం చేసుకొని మా కుటుంబంతో సహా దర్శనం చేసుకొని అప్పుడు నా కోరిక తీరిందా లేదా అనే వీడియో కూడా మీకు పెడతానండి. నా కోరిక తీరాలని మనస్ఫూర్తిగా ఈ వీడియోనైతే నేను ఏవే నైవేద్యాలు చేశానో ఈ వారం ప్రత్యేకంగా స్వామివారికి పెట్టాల్సింది పానకం, వడపప్పు, చలివిడండి. ఈ మూడు కంపల్సరీ ఉండాలండి స్వామివారి పూజలో. ఇలా నేను పరవాన్నం చేసుకొని స్వామివారికి పొంగలి పరవాన్నం చేసుకొని అందులో మంచిగా నెయ్యిని వడ్డించానండి. ఆవు నేతిని వడ్డించి పెట్టాలండి స్వామివారికి. ఎప్పుడు పరవాన్నం పెట్టినా కూడా బాగా నెయ్యి కావాలంటండి పైనుంచి స్వామివారికి. అలా మా పెద్దలు వడ్డించేవారు. అది చూసి నేను ఇలా చేశానండి. స్వామివారికి ఇలా పాలను పెట్టుకున్నాను, తేనెని పెట్టుకున్నాను, వడపప్పు పెట్టుకున్నాను, చనివిడి అన్నీ ప్రసాదాలు పెట్టి కొబ్బరికాయ కొట్టేసుకొని ఈ నైవేద్యాన్ని స్వామివారికి అర్పించానండి నా పూజని. ఇలా నేను నాకు తెలిసినంత వరకు మీతో పంచుకోగలనండి. ఈ పూజను గురించి వివరణ తెలిసిన వాళ్ళు ఇంకా వివరణ ఇవ్వచ్చు, ఇంకా వాళ్ళకి ఇంకా తెలిసి ఉండొచ్చు. కానీ నాకు తెలిసింది కొంతే అయినా నేను ఒకరిది చూసి నేర్చుకున్న పూజేనండి ఇది. నేను నేర్చుకునే చేశాను ఈ పూజ. నాది చూసి ఇంకొకరు నేర్చుకుంటే మంచిదని అనుకుంటాను. పూజ అనే విషయం అండి చాలా మంచిది. ఒకరి నుంచి ఒకరు నేర్చుకొని చేయగలిగిందేనండి. ఈ కాలంలో అందరూ కూడా అందరూ పూజలు బాగా చేస్తున్నారండి. ఎంత బాగా చేస్తున్నారంటే ఒకరికి మించి ఒకరికి పూజ అంటే చాలా ఇష్టం. చిన్నపిల్లలు కూడా చేస్తున్నారండి ఇప్పుడంటే. చూడండి, ఈ కాలం పిల్లలు పూజ అంటే దూరంగా జరిగే పిల్లలు వాళ్ళు అసలు వాళ్ళు ఎంత ఇంట్రెస్ట్గా చేస్తున్నారో ఒక్కొక్క వీడియోస్ చూస్తేనండి నిజంగా ఆ పిల్లల్ని చూస్తే ముద్దొస్తుందండి. ఇంత బాగా చేసుకుంటున్నారు, మనకంటే ఇంకా రెడీ చేసి చేసుకుంటున్నారు, ఇంత అలంకరణ చేస్తున్నారేంటి వీళ్ళకు ఇప్పుడే ఇంతనా. ఆ వయసులో నేను అంత చేయలేదండి, నేను చేయలేదు కాబట్టి వాళ్ళని చూస్తే నాకు నిజంగా సంతోషం ఇస్తుందండి.
అందరూ కూడా పూజని చూసి అందరూ నేర్చుకొని చేసుకోవాలి. ఉన్నంతలో మనకి ఏదుంటే ఇవన్నీ ఇంట్లోవేనండి. ఏమన్నా పెద్దగా బయట నుంచి తెచ్చినవి ఏ ఏమీ లేవండి. ఇవి ఇంట్లో ఏ చిన్న చిన్నవి అండి. స్వామివారు ఏది పెద్దగా అడగటం లేదండి. మన దగ్గర ఏవో పెద్ద పెద్ద అడగట్లేదండి. కానీ స్వామివారికి ఈ పూజని మనం చేసుకుంటే మంచిదండి. ఆ ఈ పూజతో పాటు ఏడో వారం పూజతో పాటు వడ్డీ కాసుల వాడికి ఎనిమిదో వారం కూడా చేయాలంటండి. నేను చూసి తెలుసుకున్నాను, నాకు చెప్పారు కూడా అండి. ఎనిమిదో వారం కూడా ఉంది, ఇది లాస్ట్ కాదు నీకు, వడ్డీ కాసుల వాడికి ఇంకో వారం కూడా ఇవ్వాలి నువ్వంటే, అది కూడా సంతోషంగా నేను ఆ పూజని చేసుకుంటానండి. అది కూడా మీకు వీడియోగా అప్లోడ్ చేస్తానండి. ఈ పూజ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకంటే వివరంగా చెప్పాలంటే నాకు అసలు ఏమీ ఉన్నంతలో నాకు తెలిసినంత మటుకు ఎవరైనా పెద్దవారి నుంచి తెలుసుకున్నవి, నా తల్లి నుంచి తెలుసుకున్నవి, నా తల్లిదండ్రులు ఎలా చేశారు, మా అత్తమామలు ఎలా చేశారు, మా వాళ్ళు ఎలా చేసేవాళ్ళు, దానికంటే ఇంకా కొంచెం అలంకరణ ఎక్కువ చేశానేమో కానీ మా పెద్దల నుంచే నేను నేర్చుకున్నాను. ఆ తర్వాత ఇరుగు పొరుగు పెద్దవారి చూసి గుళ్ళకు వెళ్ళినప్పుడల్లా చూసి నేర్చుకునేదాన్నండి. ఇలా నాకు ఈ పంచహారతి వెలిగించి స్వామివారికి ఇస్తుంటే ఆ తృప్తి నిజంగా ఆ ఈవినింగ్ పూటలో వచ్చిన కళండి. మా ఇంట్లో ఆ ధూపదీపాల సుగంధ పరిమళాల్లో ఆ స్వామిని చూస్తుంటేనండి నిజంగా పొద్దంతా నేను తినని ఏది అసలు నేను ఎక్కువ నోట్లో ఏది పెట్టుకోనండి. కానీ ఇప్పుడు నేను టీ, పాలు అలాంటివి తాగి పండ్లు తింటున్నాను. కానీ కానీ ముందైతే అసలు నేను నోట్లో ఏది పెట్టుకునేదాన్ని కాదండి. పొద్దున పూట తీర్థం తీసుకునే స్వామివారికి అంతే తప్పితే ఇక ఆ తర్వాత పొద్దంతా ఒక పొద్దుండి ఈవినింగ్ తినేదాన్ని అండి. నేను రైస్ గట్రా ఏది తీసుకున్నా ఈవినింగే తీసుకుంటాను, టిఫిన్లు అలా తినేదాన్ని కాదు. కాకపోతే ఇప్పుడు ఆరోగ్యరీత్యా కొన్ని సమస్యలు వచ్చినా కూడా నేను ఈ వ్రతానికి మాత్రం తట్టుకొని నిలబడుతున్నానండి. అది సంతోషం కూడా వేస్తుంది నాకు. అలా తట్టుకొని నిలబడటం కూడా సంతోషం అనిపిస్తుంది. ఈ పూజ అనంగానే నాకు ఆ ఎక్కడ లేని ఎనర్జీ వస్తుందండి. నిజంగా ఆ పూజ అంత అయిపోయిన తర్వాత నేను తిని పడుకోవాలి, కానీ నేను తినకుండానే పడుకుంటున్నానండి. ఇంకా ఈ ప్రసాదాలు కాస్త నోట్లో వేసుకొని ఆ పరవన్నం కాస్త కొద్ది నోట్లో వేసుకుంటే ఇంకేది తినబుద్ధి కాదండి. ఆ తృప్తితోనే పడుకుంటే ఆ వెంకన్న స్వామి నిజంగా నేను అనుకుంటానండి, స్వామి కల్లోకి వస్తే మంచిది మంచిది, అయ్యో స్వామి కనపడతారా కల్లో అనుకుంటాను. ఎప్పుడో ఒకసారి మాత్రం నాకు కనపడతారండి, స్వామివారి దర్శనం నాకు కలుగుతుంది. ఆ వెంకన్న స్వామి అంటే నాకు ఎంత ఇష్టమో ఏంటో నేను నా మాటలతో మీకు తెలుస్తుంది కావచ్చు. మనసారా నేను వేడుకున్నానండి ఆ స్వామికి, ఆ స్వామి దర్శనం నాకు కల్పించమని. నేను ఏడు వారాలు పూర్తయ్యాయి, ఎనిమిదో ఎనిమిదో వారం ఉంది. ఇంకా నాకు ఆ దర్శనం ఇప్పిస్తే నా మొక్కుబడికి పెట్టిన డబ్బంతా ఆ హుండీలో వేసి ఆ స్వామివారి దర్శనం నాకు కావాలని ఇలా పంచహారతితో మంచిగా స్వామివారికి హారతిచ్చి నా సుఖదుఖాలు చెప్పుకొని ఆయన పాదాల చెంత ఇన్ని అక్షింతలు వేసుకొని అందరికీ ఇంకా ఒక వదినమ్మని పిలిచి నేను ఒక లాస్ట్ వారమైనా ఒక్కరికైనా నేను తాంబూలం ఇవ్వాలని అనుకున్నానండి. మా పక్కింటి వదినమ్మని పిలిచి తనకు పసుపు బొట్టిచ్చి చక్కగా తాంబూలం ఇచ్చుకున్నానండి. ఇలా స్వామివారిని ఈ పూజను నేను ఇలా పూర్తి చేసుకున్నందుకు సంతోషంగా ఉందండి. చూడండి, మీరు కూడా చూసి ఆనందిస్తారు ఈ పూజనని. నా పూజ గది ఎప్పుడూ చూస్తూనే ఉంటారండి మీరు. ఈ పూజ గది దగ్గర ఇంత ఇరుకుగా ఉన్నా నేను ఎలా పెట్టుకున్నాను, ఏం పెట్టుకున్నాను, ఏ ఏ వస్తువులు. ఈ పూజ చేసేటప్పుడు అండి మా అబ్బాయి నాతోటే ఉన్నాడండి. వాడు నాకు హెల్ప్ చేశాడండి ఈ పూజలో. మా పాప చేయలేకపోయింది, కానీ మా బాబు చేశాడండి హెల్ప్. తనకు పని ఉండే మా పాపకు, కానీ మా బాబు మాత్రం దగ్గర కూర్చొని నాకు అంతా హెల్ప్ చేసండి. నాలుగు గంటలకల్లా చకచ చకచకా ప్రిపేర్ చేయడం మొదలుపెట్టానండి. ఇంకా ఆరు గంటల నుంచి ఆరున్నర తర్వాత నేను పూజను మొదలేసుకుంటే మంచిగా ఏడున్నర లోపు మంచిగా అయిపోయిందండి. ఇలా ధూప దీపాలు నా వెనక మొత్తం ఈ చూడండి, మా మందిరం పైన కూడా చూడండి మొత్తం పెట్టాను మీకు. పైనంతా ఇలా ఉంటుందండి మా మందిరము. చూడండి, ఇలా స్వామివార్లను అలంకరించుకొని మంచిగా వెనక కూడా ఆ పిండి దీపం వెలుగుతుందండి. ఎంత కళగా ఉన్నాడో చూడండి నా స్వామివారు. చూడండి, మా కులదైవమైన ఈ స్వామికి ముందు చేసుకుని కొబ్బరికాయను కొట్టుకుని తర్వాత నేను ఇక్కడ ఏడు వారాల వ్రతంలో స్వామివారిని ఇలా పెట్టుకొని పూజించుకున్నానండి. చూసి మీరు ఈ ఈ కాగడ పువ్వులండి చక్కగా స్వామివారికి దొరికే ఈ సీజన్లో, ఈ చలికాలంలో వచ్చేది ఈ పువ్వులేనండి. ఈ గులాబీ పువ్వులు అన్నీ తాజా పువ్వులండి. వ్రతానికి మా సారు మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చారండి మంచిగా. తులసి మాలనైతే నాకు తృప్తిగా ప్రతి వారం ఒక్క వారం దొరికిందేమోనండి నాకు ఏడు వారాల్లో. తర్వాత ఈ లాస్ట్ వారం దొరికిందండి. అలాగే ఎనిమిదో వారం కూడా ఈ తులసి మాల దొరకాలి నాకు అని మీరు కోరుకోండి. Thank you.